హాయ్ అండి, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వచ్చేసి మేము అరకు నుంచి వైజాగ్ రిటర్న్ వచ్చాము. రిటర్న్ వచ్చి మేము హోటల్లో ఉన్నాము. అది వీడియో అంతా ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి తర్వాత నెక్స్ట్ ఈ వీడియో కంటిన్యూ చేయండి. Vizag central mall and RK beach night view ఎలా ఉంటుంది అనేది ఆ వీడియోలో చూపించాను. నెక్స్ట్ డే నేను వైజాగ్లో థర్డ్ డే అనమాట. ఇది థర్డ్ డేలో మేము bheemili beach, Rushikonda beach, Thotlakonda beach ఇవి చూడడానికి వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ ఇక్కడ ఒంగోలు వారి టిఫిన్ సెంటర్ అని గూగుల్లో సెర్చ్ చేసాము. బాగుంది ఫుడ్ ఇక్కడ అని ఒక హిందీ ఛానల్ వాళ్ళు చెప్పారు. అక్కడ కోసం MVP కాలనీలో ఈ టిఫిన్ సెంటర్ ఉంటుంది. ఇక్కడికి వచ్చామన్నమాట టిఫిన్ తినడానికి. ఇక్కడ పూరి, బోండా, వడ, దోశ అవి తిన్న తర్వాత ఇంకా మేము భీమిలి బీచ్ చూడడానికి వెళ్తున్నాము. మేము భీమిలి బీచ్ వెళ్ళే దారిలోనే రుషికొండ, తొట్లకొండ బీచ్ అన్నీ వస్తాయి. ఫస్ట్ మేము తొట్లకొండ బీచ్ చూసుకున్నామన్నమాట. అప్పుడు అక్కడ ఫుల్ క్రౌడ్ ఉన్నారు, షూటింగ్ జరుగుతూ ఉన్నింది తొట్లకొండ బీచ్లో. వైజాగ్ సిటీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. భీమిలి బీచ్, రుషికొండ బీచ్ వెళ్ళే దారి అయితే అబ్బా సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా కైలాసగిరి దగ్గర అనమాట. కైలాసగిరికి ఆల్రెడీ వెళ్ళాము డే 1లోనే. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఒకవేళ మీరు చూడకపోతే అది కూడా చూడండి. కైలాసగిరి కూడా చాలా బాగుంది. రోప్వేలో వెళ్ళాము, ఫస్ట్ డే వెళ్ళాము. నెక్స్ట్ ఆ వీడియోస్ అని ప్లేలిస్ట్లో పెట్టాను నేను, మీరు చూడండి. Vlog 1, vlog 2, vlog 3 లాగా పెట్టాను. Araku videos, Vizag day 1 videos, Kadapa to Vizag journey ఎలా ఉంది, ట్రైన్ ఏ ట్రైన్ అనేది అన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను. ఆ వీడియోస్ కూడా చూడండి. ఎంత బాగుందో వైజాగ్ సిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఒక సైడ్ బీచ్, ఒక సైడు గ్రీనరీ, ప్లస్ రోడ్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే మేము ఈ రోజు వెళ్ళిన రోజు హోలీ రోజు అనమాట. హోలీ చూడండి, అందరూ హోలీ ఆడడానికి రుషికొండ బీచ్, భీమిలి బీచ్ దగ్గరికి అండ్ తొట్లకొండ బీచ్ దగ్గర కొంతమంది ఇలా మంచిగా హోలీ ఆడుతున్నారు బీచ్ దగ్గర. వైజాగ్ వాళ్ళకైతే చాలా లక్కీ పీపుల్ అనిపిస్తుంది. ఎంత బాగుందో అసలు. ఎప్పుడు కావాల్సింటే అప్పుడు బీచ్ దగ్గరికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
ఇప్పుడు ఇక్కడికి మేము తొట్లకొండ బీచ్ దగ్గరికి వచ్చామండి. పై ఆపోజిట్లో తొట్లకొండ పైన ఉంటుంది, ఇది ఆపోజిట్లో బీచ్ ఉంటుందన్నమాట. తొట్లకొండ బీచ్ అంటారు. అలాగే ఇక్కడ న్యాచురల్ ఆర్చ్ అని చెప్పేసి ఒకటి స్టోన్ బాగుంటుంది ఇక్కడ. మేము వెళ్ళిన రోజైతే ఫుల్ వాటర్ దగ్గరికి వచ్చేసాయి కాబట్టి అది పర్ఫెక్ట్గా కనిపించలేదు. మాకు తో పాటు వచ్చిన అతను ఏం చెప్పాడంటే మార్నింగ్ టైం అయితే బాగా కనిపిస్తుంది మేడం అని చెప్పాడు. ఈ తొట్లకొండ బీచ్ దగ్గర న్యాచురల్ ఆర్చ్ దగ్గర పిక్స్ చాలా బాగా వస్తాయి. నేను కొన్ని వ్లాగర్స్ వీడియోస్ చూశాను. ఇక్కడ కొద్దిగా కనిపిస్తుంది కానీ వాటర్ అయితే ఫుల్ ఉన్నాయి, దగ్గరకు వచ్చేసినాయి. ఇదే అన్నమాట న్యాచురల్ ఆర్చ్ లాగా మంచి ఫొటోస్ అయితే చాలా బాగా వస్తాయి ఇక్కడ.
మెయిన్ ఈ తొట్లకొండ బీచ్కి ఈ నేచురల్ ఆర్చ్ దగ్గర బాగా ఫొటోస్ వస్తాయని చాలామంది ఇక్కడికి వచ్చి ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఎక్కువ ఇక్కడ couple shoots, wedding photo shoots అవుతున్నాయి ఈ తొట్లకొండ బీచ్లో. ఇప్పుడు మేము వెళ్ళిన ఈ బీచ్లో ఆ మూవీ షూటింగ్ కూడా ఏదో అవుతుంది. వాళ్ళైతే లోపలికి అలో చేయలేదు షూటింగ్ అవుతుందని. మేము రిక్వెస్ట్ చేసుకున్నాం అనమాట, ఇలా మేము చాలా దూరం నుంచి వచ్చాము చూడ్డానికి, మీరు ఇలా అడ్డుపడితే ఎట్లా అండి, మేము చూడాలి కదా అంటే అప్పుడు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు మళ్ళీ లోపలికి అలో చేశారు. వాళ్ళ మూవీ షూటింగ్ దగ్గర కాకోకుండా ఇంకా మనం పక్కన వచ్చి చూసుకున్నాం అనమాట బీచ్ ఎలా ఉంది అనేది. మేము ఇక్కడ కొన్ని రీల్స్ తీసుకున్నాము. ఆ రీల్స్ మీరు చూడాలంటే ఇన్స్టాగ్రామ్ శ్రావణి మాచిరెడ్డి అని ఉంటుంది, అక్కడ చూడండి. మంచి మంచి రీల్స్ అప్లోడ్ చేశాను, చాలా బాగా వచ్చాయి. ఈ తొట్లకొండ బీచ్ కానీ భీమిలి బీచ్ దగ్గర కానీ రీల్స్. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి శ్రావణి మాచిరెడ్డి అని ఉంటుంది. ఎవరైనా ఫాలో అవ్వకుంటే ఫాలో అవ్వండి. ఈ తొట్లకొండ బీచ్ ఎదురుగానే పైకి వెళ్తే తొట్లకొండ అని వస్తుంది. అక్కడ బుద్ధుడి ఇది చాలా ఫేమస్ అనమాట. అక్కడికి మేము వెళ్ళలేదు టైం లేక. మేము హోలీ రోజున వెళ్ళామని చెప్పా కదండి. హోలీ రోజున వెళ్ళేసరికి ఎక్కడ చూసినా ఫుల్ రష్ ఉంది. భీమిలి బీచ్ అయితే చాలా బాగుందండి. నేను ఈ వీడియోలో చూపించాను భీమిలి బీచ్ ఎలా ఉంటుంది అనేది, అది కూడా చూసేయండి వీడియో స్కిప్ చేయకుండా. అలాగే రుషికొండ బీచ్ కూడా చూపించాను. అమ్మో, రుషికొండ బీచ్లో ఫుల్ క్రౌడ్, ఆ సముద్రం వాటరే చేంజ్ అయిపోయి హోలీ ఆడేవాళ్ళు ఆడే రంగులు పూసుకోవడానికి ఇది ఆ వీడియో కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేశాను, చూడండి ఎలా ఉన్నది, క్రౌడ్ ఎట్లా ఉన్నది. వాటర్ కూడా చేంజ్ అయిపోయి సముద్రపు వాటర్ పింక్ కలర్ వచ్చేసాయి అనమాట. హోలీ ఆడడంలో జనాలు ఫుల్ జిల్లు జనాలు ఉన్నారు అసలు రుషికొండ బీచ్ అయితే. అన్నిటికంటే డేంజరస్ లేనిది భీమిలి బీచ్ అని అన్నారు అక్కడ వాళ్ళైతే. భీమిలి బీచ్ అయితే సూపర్ ఉందండి, పిల్లలు ఆడుకోవడానికి కానీ వాటర్ కానీ భయం లేకోకుండా చాలా బాగుంది. అలలు వచ్చినా కూడా లోతు లేదు, సముద్రం చాలా బాగుంది భీమిలి బీచ్ వచ్చేసి. కానీ కొంచెం వైజాగ్కి ఒక 20 మినిట్స్ పడుతుందేమో భీమిలి బీచ్కి వెళ్ళాలంటే వైజాగ్ నుంచి. వైజాగ్లో స్టార్ట్ అయినప్పటి నుంచి వరుసగా మనము రోప్ వే, రుషికొండ, భీమిలి బీచ్, తొట్లకొండ ఇలా అన్ని వ్యూ పాయింట్స్ వస్తూనే ఉంటాయి దారి పొడవునా. అలాగే ఒక సైడు సముద్రం, మనం భీమిలి బీచ్ వెళ్ళేదాకా ఒక సైడ్ అంతా సముద్రం ఉండనే ఉంది. ఫుల్ గ్రీనరీ, వాటరు చాలా అంటే చాలా బాగుందండి. నేను పదే పదే చెప్తున్నానని అనుకో, నాకు అంత బాగా నచ్చింది వైజాగ్ సిటీ అయితే. మీరు పదే పదే అంటున్నారా అనుకోవద్దండి, నాకు నచ్చింది కాబట్టి అన్నిసార్లు నేను చెప్తున్నాను వైజాగ్ సిటీ.
ఇది భీమిలి బీచ్ అన్నమాట. భీమిలి బీచ్ అయితే చాలా బాగుంది, క్రౌడ్ తక్కువ ఉన్నారు. అలాగే సముద్రంలో కూడా లోతు ఎక్కువ లేదు, అలలు కూడా చిన్నగా ఉన్నాయి, బాగుంది. ఇక్కడ భీమిలి బీచ్లో ఈ స్టాచ్యూ ఫేమస్ అన్నమాట. జలకన్య లాగా ఉందన్నమాట ఇక్కడ స్టాచ్యూ. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్లో అరకు వీడియోస్ అండ్ వైజాగ్ వీడియోస్, ఇంకా మేము ట్రిప్ వీడియోస్ ఉన్నాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి అవి కూడా చూడండి ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అలాగే కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి నా ఛానల్లో, అవి కూడా చూడండి.
చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారో రుషికొండ బీచ్లో. ఆ రోజు హోలీ కాబట్టి ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉన్నారు అసలు.
Rushikonda beach దగ్గర అయితే షాపింగ్ చేయడం కోసం డ్రెస్సెస్ కానీ అండ్ డెకరేటివ్ ఐటమ్స్ కానీ ఫుడ్ కోర్ట్స్ కానీ చాలా ఉన్నాయి. ఈరోజు వీడియో ఇవే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మీకు తెన్నేటి పార్కు అండ్ మేము రిటర్న్ జర్నీ అవి వీడియో చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ చాలా ఎంకరేజివ్గా సపోర్టివ్గా ఉంటుందన్నమాట. Bye friends, thanks for watching.